సార్, వైసీపీ పద్దెనిమిది లక్షల సైన్యం.
నిన్న వాళ్ళు సమావేశం జరుపుకున్నారు. సిద్ధం కావడం అంటే వైసీపీ వాళ్ళు కొంచెం ఊపులో ఉన్నట్టు కనిపిస్తుంది. కారణం ఏదైనా మొన్న కోటి సంతకాలు వచ్చాయి, రెండవది ఈ తీర్పులు కొన్నిట్లో కొన్ని ఆలస్యమయ్యాయి, కొన్ని వెనక్కి పోయాయి, వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదు. సో రెడ్ బుక్కు మేము ఏదో భయపడతామంటే మేమేం భయపడము, మేము గట్టిగా నిలబడ్డాం. సోషల్ మీడియాలో మాకు విపరీతంగా ఆదరణ వస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి బహుశా ఆయన కూటమి వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా పెంచారు. నిన్న ఆయన పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నారు. మనం ఒక సైన్యాన్ని డెవలప్ చేస్తున్నాం, ముప్పై ఐదు రోజుల పాటు చాలా భారీ కార్యక్రమం చేస్తాం. ఈ ముప్పై ఐదు రోజుల్లో ప్రతి ఊరిలో ప్రతి కార్యకర్తను కూడా కలుసుకొని సన్నద్ధం చేస్తాం. ఇవన్నీ చేసిన తర్వాత పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది సైన్యం ఏర్పడుతుంది. వీళ్ళు ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నేరుగా జగన్మోహన్ రెడ్డి వీటన్నిటిని కూడా పర్యవేక్షిస్తారు. జగన్ కూడా ఈ సోషల్ మీడియా చేస్తున్న కృషిని చాలా హర్షించి దాని మీద మనం శ్రద్ధ పెట్టాలనుకుంటున్నారు. దీనికి తోడు వాళ్ళు ఒక మార్కెటింగ్ టీమును కూడా తీసుకున్నట్టే కనిపిస్తుంది. ఖచ్చితంగా మార్కెటింగ్ టీం కొత్త వ్యూహం, ఈ ఎదురుదాడిలో వివాదాలు చిక్కుకోవడం కాదు, మనం అంతకంతకు ఇష్యూస్ చేసుకుంటూ పోవాలి, అలాగే సామాజిక వర్గాల మీద కూడా కేంద్రీకరించాలి అని నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇవి రెండు ఒకదానికొకటి వాళ్ళు అలా చేయగానే వీళ్ళిటి నుంచి పెంచడం అన్నది కూడా మనకు కనిపిస్తుంది. ఇది చేయకపోతే మన మీద మరింత దెబ్బతీస్తారు. దీంట్లో ముఖ్యంగా యువతను, యూత్ను ఎక్కువగా భాగస్వాములను చేయాలి అన్నది కూడా ఒక లైన్గా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. యంత్రాంగాన్ని మిగతా వాళ్ళకు ఇక్కడికి ఒకటే ఉంది, janasena కొత్త పార్టీ ఏమో కొత్తది, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాగతమైంది, సీనియర్స్కు కొంచెం వెనక్కు నెట్టి జూనియర్స్ బాగా పైకి రావటం అన్నది వాళ్ళకి అదొక సమస్య. ఆ రీఅడ్జస్ట్మెంట్ వాళ్ళకి జరుగుతుంది. వైసీపీ జగన్ జగన్ చూ దీని చుట్టే తిరగడం కాదు, యంత్రాంగాన్ని కింద వరకు పెంచుకోవాలి. ప్రతి ఎంతవరకు పోయిందంటే ఇప్పుడు కేంద్రంలో ఉపాధి హామీ బిల్లు ఆ చర్చ ఎంత జరుగుతుంటే ఇదంతా కూడా అసలు రాష్ట్రం నుంచే వచ్చింది, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చేసిన దానికి ఇది మరో రూపం అని కూడా వాళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. అంటే ఏ అవకాశాన్ని కూడా ఇటు పాజిటివ్ ప్రచారానికి అటు ఎదుర్కోవడానికి ఏమాత్రం వదిలిపెట్టకూడదు. మొన్న చూస్తే కనుక జగన్ పుట్టినరోజు ఎదురాబోతుంది. సో జగన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడని ఏమని ఆయన విమానంలోకి పోగానే అక్కడ ఉన్న అమ్మాయి చిన్న చిన్న పిల్లలు కొంతమంది ఆయన గ్రీట్ చేస్తున్నారు ముందస్తుగా. సో దీనికి కూడా నిన్నటి నుంచి పెద్ద భారీ ప్రచారం. అంటే వ్యక్తిగతంగా జగన్ ఫోకస్ చాలా నిలబెట్టడం, రెండవది ఇందాక మనం చెప్పినట్టుగా ఢిల్లీలో లాబీయింగ్ పెంచటం, మూడోది క్షేత్రస్థాయిలో ఈ లక్షల మంది కార్యకర్తలను ఐడెంటిఫై చేయటం, లీగల్ టీములు కేసులు వాటిని బాగా కట్టుదిట్టం చేయటం, వీటన్నిటి ద్వారా ఒక దాడి. ఇప్పుడు Pawan kalyan కూడా బహుశా ఇవన్నీ చూసి ఆయన స్పందించి ఉండాలి. ఈ ఒకరిని చూసి ఒకరు కదా, అదేది పామును చూసి ముంగీసాం ముంగీసాను చూసి పాము అన్న స్థాయిలో మేము వెనక్కు తగ్గామంటే తగ్గేదేలే, ఎవరు తగ్గేదేలే అంటున్నారు. ఇప్పుడు ఇంతకు ఇక్కడ సమస్య ఏమంటే తగ్గేదే లేదనేది ఒకటి.
ఈ పీపీపీ అంశం మీద మటుకు చాలా ప్రజా వ్యతిరేకత మూట కట్టుకుంది ప్రభుత్వం అనవసరంగా. కానీ దాన్ని మార్చుకోగలిగిన పరిస్థితిలో కూటమి లేదు, ఎందుకంటే నిధులు లేవు అని వాళ్ళు చెప్తున్నారు. అందుకనే ఈరోజు పత్రికలు చూస్తే కూడా విశాఖలోనే ఒక మూడు రహదారులు పీపీపీ నమూనాకి ఇవ్వాలని వాళ్ళు తీర్మానం చేశారు, నిర్ణయం. మళ్ళీ అది ఎవరికి ఇస్తారు, ఎంత ఇస్తారు, ఇవన్నీ కూడా చర్చనీయం కాబోతున్నాయి. సో ఒక భారీ రాజకీయ పార్టీ పరమైన యుద్ధం అయితే జరగబోతున్నట్టు కనిపిస్తుంది.
సార్.
మాజీ ఐఏఎస్లు కూడా చాలామంది ఇందులో గొంతు కలుపుతున్నారు, అది అది కూడా కనిపిస్తుంది. ఇవన్నీ బహుశా chandrababu కొంచెం ఎక్కువ అలర్ట్ కావడానికి ఇవన్నీ కారణం అయి ఉండాలి.